కుంభలగ్నం, కుంభరాశి. ఈ యొక్క కుంభలగ్నానికి లగ్నంలో శనేశ్వరుడు ఉండడం వల్ల గోచారరీత్యా శశ మహాపురుష యోగం అనే యోగ యోగం ఏర్పడింది. దానివల్ల శారీరక ఆరోగ్యము, శారీరక దృఢత్వత, మానసిక ఆరోగ్యం, మానసిక దృఢత్వత పెంపొందడము మరియు చేసే పనులు విజయవంతం కావడము, అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహపరమైన అనుకూలత, అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం కనుక వివాహాలకు సంబంధించిన పెళ్లి చూపులు కానీ ఏమైనా జరిగితే అవి ముందుకెళ్ళి తొందరగా వివాహం నిశ్చయం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఎందుకంటే అక్కడ శుక్రుడు కూడా వివాహ కారకుడై వివాహ స్థానాన్ని ఇంకో కోణాధిపతి, ఇంకో పూర్వపుణ్య స్థానాధిపతి అయిన శనితో పాటు చూడడం వల్ల ఈ అవకాశాలు ఇంకా ఎక్కువగా కనబడుతున్నాయి. వాటి యొక్క బలం కూడా ఇంకా పెరిగింది. అలాగే మరియు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళ మధ్య కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొంది ఒకరి అభివృద్ధికి ఒకరు సహకరించుకోగలుగుతారు. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడి వారు కూడా మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు పరిపూర్ణంగా అందించే అవకాశం ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ మాట తీరు మెరుగుపడడం, సభలలో బాగా ప్రసంగించి పది మందిని మెప్పించి ఒప్పించగలగడము, ఇట్లాంటి పరిణామాలు బాగా కనబడుతున్నాయి. అలాగే సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు లభించడము, మీ అభివృద్ధికి వారు కూడా వారికి తోచిన సహాయం చేయడం, మీ ప్రతిభకు తగ్గ అవకాశాలు వారి ద్వారా కూడా కల్పించబడడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వృత్తిపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, మీరు కోరుకున్న ప్లేస్కి సంబంధించిన ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది. కుటుంబ అభివృద్ధి మరియు కుటుంబ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా బాగా లభిస్తాయి. అలాగే ఈ కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైనటువంటి శుక్రుడు కూడా ఈ యొక్క కుంభరాశిలోనే ఉండడం కూడా మంచి శ్రేష్టత చేకూరుస్తుంది. వృత్తిపరంగా కూడా మంచి ఇంప్రూవ్మెంట్ కలిగిస్తుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా తొందరగా విదేశాల్లో ఉద్యోగాలు ఇలాంటివి లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే సుఖ సంతోష అభివృద్ధి, విద్యార్థులకు విద్యలో బాగా మార్కులు ఎక్కువగా రావడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే మీరేమన్నా మీకు తగ్గటువంటి వాస్తు ఉన్న భూములు కూడా మీకు లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే విద్యార్థులకి వారు చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మార్కులు ఎక్కువగా రావడం లాంటి మంగళకరమైన ఫలితాలు, పరిణామాలు ఐదో తారీఖు నుంచి కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణత శాతం ఇట్లాంటివి కూడా బాగా పెంపొందించుకోవచ్చు. మంచి లాభాభివృద్ధి అవుతుంది. ఆకస్మిక ధనపరమైన, వ్యావహారికపరమైన లాభాలు, సంఘాల్లో పేరు ప్రతిష్టలు, పలుకుబడి, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి పెంపొందడం లాంటి మంగళకరమైన ఫలితాలు, పరిణామాలు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క గురువు నాలుగు ఇంట్లో సంచరించడం వల్ల అప్పుడప్పుడు సుఖ సంతోషాలు దెబ్బతినడం, భూములు, స్థిరాస్తులు లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడము, అలాగే కొద్దిగా అప్పుడప్పుడు వాహన గండాలకి, ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. వృత్తిపరమైన మానసికమైన ఒత్తిడి కూడా కొద్దిగా స్వల్పమైన స్వల్పంగా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యల్ని చాలా వరకు అధిగమించగలుగుతారు. అలాగే అనవసరమైన భయాలు, వాటి వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే కొద్దిగా వ్యయస్థానం మీద గురు పాప దృష్టి ఉండడం వల్ల ధనపరమైన ఖర్చులు, ధనకారకత్వం కూడా గురుడికి రావడం వల్ల ధనపరమైన ఖర్చులు ఇంకా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. అప్పుడప్పుడు కోపతాపాలకు గురయ్యి కొన్ని అవకాశాలు కూడా కొద్దిగా కోల్పోయే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే చేతి దాకా వచ్చి కొన్ని కొన్ని సందర్భాల్లో మన చిన్న చిన్న తప్పిదాల వల్ల కూడా అవకాశాలు కోల్పోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటి నుంచి కూడా మీరు అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. అన్ని పరాలుగా కూడా యోగాలు అనేవి కూడా పెంపొందుతాయి. అలాగే అప్పుడప్పుడు చిన్నపిల్లల మాట వినకపోవడం, మారాం చేయడం, కొద్దిగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదురు సమాధానాలు చెప్పడం, ఇట్లాంటి సమస్యలు కనబడుతున్నాయి. కాబట్టి పద్నాలుగో తారీఖు తర్వాత ఈ సమస్యలన్నీ కూడా కొద్దిగా వరకు అధిగమించబడతాయి. కాబట్టి ఆ విషయంలో ఎక్కువ దిగులు చెందకపోవడం మంచిది. అలాగే మీకు ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు కేతు మహాదశ అయిపోయి రాహు మిగిలితే రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. లీగల్ పరంగా, న్యాయపరమైన విషయాల్లో అనుకూలమైన తీర్పులు, ఫలితాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. ఆకస్మికంగా సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెంపొందడం, దానివల్ల లాభాలు చేకూరడం, అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు ఇలాగ పెంపొందడం, కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభించడం, ధన చలామణి బాగుండడం లాంటి మంగళకరమైన ఫలితాలు కనబడుతున్నాయి. అలాగే ఆయుష్ కూడా వృద్ధి అవుతుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు కేతు అయిపోయి రాహు మిగిలితే కనుక అప్పుడప్పుడు ఈ పరమైన సమ వాటిల్లో ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు, అనారోగ్య భయాలు, పీడకలలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. అలాగే న్యాయపరమైన విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు, కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న చికాకులు, తగాదాలు ఇట్లాంటివి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే విశేషంగా మీరు ఈ యొక్క ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించడం మంచిది. అలాగే ఆకుపచ్చ, బ్లూ, నేవీ బ్లూ, అలాగే వైలెట్ కలర్ ఇలాంటి కలర్స్ ఎక్కువ వాడడం మంచిది. అలాగే ఎనిమిది అంక ఎనిమిది సంఖ్య మీకు నాలుగు సంఖ్య ఈ రెండు కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనురాధ, పుష్యమి, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రాల రోజున కొత్త పనులు ప్రారంభిస్తే కనుక మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే అలాగే ఆరుద్ర, స్వాతి, satabhishak నక్షత్రాల రోజు శనివారం కూడా ఇట్లాంటి రోజుల్లో మీరు కొత్త పనులు ఏమైనా ప్రారంభిస్తే కనుక మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. మీరు విశేషంగా శుభ ఫలితాలు ఇంకా పెంపొందాలనుకుంటే కనుక నవగ్రహాల్లో శనికి సంబంధించిన, రాహుకు సంబంధించిన స్తోత్ర పారాయణాలు చేసుకోవడము, అలాగే మీరు గోధుమలు ఆదివారం పూట దానంగా ఇవ్వడం, అలాగే లేకుంటే గోధుమలతో చేసిన చపాతీలు ఏదైనా జంతువులకి తినిపించడం, అంటే ఆవుకు కానీ కుక్కలకు కానీ ఏమైనా జంతువులకి, లేకపోతే ఎవరైనా లేని వారికి ఒకరోజు ఆ చపాతీలు కానీ ఏమన్నా మనం ప్రిపేర్ చేసి వారికి ఇవ్వడం వల్ల ఆ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే మీకు శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. కాబట్టి ఇవన్నీ ఈ నేను చెప్పినటువంటి ఈ సూచనలు, మా ద్వారా తెలుపబడినటువంటి ఈ సూచనలన్నీ కూడా పాటించి మీరు శుభ ఫలితాలను పొందగలరు. శుభం. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందైపోయి రాహు మహాదశ మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా యోగించి లాభించే అవకాశాలే అద్భుతంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. మీకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, పది మందిని మెప్పించి ఒప్పించగలగడము, సోదర సోదరి వర్గీయుల తండ్రి తండ్రి తండ్రికి సంబంధించిన తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి వారు మీ ప్రతిభకి తగ్గ అవకాశాలు కొద్దిగా కల్పించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీకు అన్ని పరాలుగా కూడా చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారు. మరియు చివరిలో అదృష్టం వరించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయే కేతు మిగిలితే కనుక ఈ పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఆయన మాటతీరులో తడబడడం, సోదర సోదరి వర్గీయుల మధ్య విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మాట తీరు, మాట వల్ల సమస్యలు కొని కొని తెచ్చుకోవడము, మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయమే ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనుకోని విధంగా కొన్ని కొన్ని అదృష్టాలు, అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకుని కొద్దిగా మౌనం పాటించినట్లయితే ఈ సమస్యలన్నింటిని గురించి కూడా అధిగమించగలుగుతారు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్నవన్నీ పరిస్థితికి అన్నిటికీ చేరుకోవాలనుకుంటే కనుక దైవిక బలం, శక్తి పెంపొందించుకోవడం నిమిత్తం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణ, అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న అది కూడా మంచిగా జరుగుతుంది దానివల్ల కూడా. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల కూడా మీకు శ్రేష్టత చేకూరుతుంది. అలాగే కుదిరినంత గోసేవ, బ్రాహ్మణ సేవ, మీకు శక్తి స్తోమత ఉంటే కనుక శనికి శనీశ్వరుడికి జపాలు చేయించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. శుభం.